Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ చక్కటి అవకాశాన్ని దయచేస్తూ వస్తూ ఉంటున్న దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవునికి సమస్త మహిమ ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. దేవుడిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఈ సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. పరమగీతముల గ్రంథము 6వ అధ్యాయము 10, 11వ వచనాన్ని మనం చూసినట్లయితే, సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళలును గలదై, వ్యూహితమైన సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు, ద్రాక్షావల్లులు చిగిర్చెనో లేదో, దాడిమ వృక్షములు పూత పట్టెనో లేదో చూచుటకు నేను అక్షోట వృక్షోద్యానమును వెళ్ళిచితిని. ఈ యొక్క పరమగీతముల గ్రంథము చూసినట్లయితే, ఇది దేవుడు ఒక సంఘాన్ని ఎంతగా ప్రేమించాడో, ఎంతగా వర్ణించాడో సంఘము కొరకు అని మనము గమనించవచ్చు కదా. ఎగ్జాంపుల్, మనం ఒక వ్యక్తిని రెండు విధాలుగా చూపించవచ్చు. ఎలా అంటే, ఒక వ్యక్తిని మనము ప్రేమించినట్లయితే వారి అందాన్ని చూసి వారి అందాన్ని పొగడవచ్చు, లేక వారి గుణగణాలను కూడా పొగడవచ్చు కదా. అదే విధముగా దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. పరమగీతముల గ్రంథము నిజముగా ఎంతో దేవుడు ఒక సంఘమును ఎంతగా ప్రేమించాడో, ఆ యొక్క సంఘమును ఏ విధముగా ఎన్ని మాటల చేత వర్ణిస్తూ వచ్చాడో ఈ యొక్క గ్రంథములో మనము చూడవచ్చండి. ఆ యొక్క సంఘమును ఏమని మాట్లాడుతూ ఉంటున్నాడో మనం చూద్దాం. ఏమని అంటే, చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని అంత స్వచ్ఛమును కళలును గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? ఈమె ఒక సంఘాన్ని దేవుడు ఒక వధువులాగా ఒక రెడీ చేశాడండి. ఆయన వరుడు కాబట్టి సంఘము వధువు అనగా కన్యక వలె దేవుడు ఈ యొక్క పరమగీతముల గ్రంథములో ఈ యొక్క సంఘమును గురించి వధువును ఏ విధముగా వివరిస్తూ రాసాడో చక్కగా వర్ణన, ఇది అంతు చిక్కని వర్ణన అండి కదా.
కాబట్టి ఆమె ఊహిత సైన సమభీకరైనటువంటి ఈమె ఎవరు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. సూర్యుని అంత స్వచ్ఛము, సూర్యుడు ఎంతో చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటాడు కదా, అంత స్వచ్ఛంగా ఈ యొక్క సంఘం, ఈ లోకంలో ఉంటున్న సంఘము ఉండాలి. నిజముగా ఉంటుందా ఈ లోకంలో సూర్యుడు అంత స్వచ్ఛత కలిగి? సంఘాలలో గలిబిలిలు సృష్టిస్తున్నారు. సంఘాలు దేవునికి మహిమను తెచ్చే విధముగా లేవు, కానీ మనుషులను, సేవకులను, అనేకులను, మనుషులను మహిమపరిచే విధముగా సంఘాలు నేటి దినాల్లో ఉన్నాయి. కానీ సూర్య బింబమంతా చంద్రము గలదై కలలు కనేదాని వలె ఈ యొక్క సంఘాలు నేటి అంత్య దినాల్లో లేనే లేవు. కొన్ని సంఘాలు ఉన్నాయి, దేవునికి మహిమ కలుగును గాక. వారు కూడా చక్క దేవునితో సహవాసం చేస్తున్న బిడ్డలు కూడా ఉంటున్నారు. దేవుని రాకడలో అలాంటి సంఘాలు ఎత్తబడతాయి కదా. ఒక సంఘాన్ని ఎంతగా ప్రేమించి దేవుడు ఈ పరమగీతముల గ్రంథము రాశాడు. కానీ ఆ సంఘాన్ని దేవుడు ప్రేమించినంతగా నిజముగా అనేకమైనటువంటి వారు ప్రేమించగలుగుతూ ఉంటున్నారా? ప్రేమించడము అంటే ప్రేమించడం ఒకటే కాదు, కానీ ఆ యొక్క సంఘములో ఉంటున్న బిడ్డలు విశ్వాసము నుంచి దినదినము పాలు తాగే స్వభావములోనే ఉండడానికి వీల్లేదు, కానీ పెంచాలి అండి వారిని విశ్వాసము నుంచి అధిక విశ్వాసములోకి, సత్యము నుంచి అధిక సత్యములోకి, నిత్య జీవానికి వారంతల వారు స్థిరముగా దేవుని మార్గమును, దేవుని సన్నిధిని అంగీకరించే విధముగా సంఘాలను సిద్ధపరచాలి. అలాంటి సంఘాల కొరకు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇంత అందమైనటువంటి సూర్యుని, చంద్రుని, స్వచ్ఛత కలిగిన ఈ యొక్క సంఘాలు ఉండాలి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఊహిత సైన సమభీకర రూపిణయగు ఈమె ఎవరు? ఎంత చక్కగా అయినటువంటి నీ అందము, ఊహించలేని, వర్ణించలేని నీ అందము, ఈ యొక్క సంఘము ఏంటి అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈమె ఎవరు అని అడుగుతూ ఉంటున్నాడు కదా. నిజముగా దేవుని మహిమ, ఆయన పరలోక రాజ్యానికి సాదృశ్యమైనటువంటి వాడు ఈ లోకంలో ఏం చేశాడు? ఈ యొక్క సంఘాన్ని సాదృశ్యముగా ఉంచాడు. పరలోక సాదృశ్యము సంఘము దేవుని ఎదుట ఈ యొక్క నిష్కళంకమైనటువంటి హృదయము చేత కళంకము లేకుండా కన్యక ఏ విధముగా పరిశుద్ధముగా ఒక పురుషుని ఎరగని కన్యక ఏ విధముగా ఉంటుందో దేవుడు కూడా ఈ లోకానికి రావడానికి ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? కన్యక, పురుషుని ఎరగని కన్యకను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ యొక్క కన్యక ద్వారా ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. కాబట్టి ఆ యొక్క కన్యక వలె ఈ యొక్క సంఘాలు కూడా ఆ విధముగా నిష్కళంకంగా డాగు మచ్చ లేకుండా ఆ విధముగా సంఘాన్ని నువ్వు సిద్ధపరచాలి.
ఆ విధమైనటువంటి సంఘాన్ని నువ్వు సిద్ధపరిచినప్పుడు, ఇగో ఈమె ఎవరు, ఇంత అందమైనటువంటి ఈమె ఎవరు, లోయల్లో చెట్లు ఎన్నున్నవో చూచుటకు ద్రాక్షవల్లులు ఎన్నో కనిపిస్తూ ఉంటున్నాయి, కానీ ఇలాంటి దానిని, ఇలాంటి సంఘమును, ఇలాంటి వధువును, ఈ రూపిణిని నేను ఎక్కడ చూడలేకపోయాను అని చక్కగా ఈ యొక్క వర్ణనను వివరించలేకపోతూ ఉంటున్నాడు. నిజముగా కదా, సంఘాన్ని దేవుడు ఎంతగా ప్రేమించాడో నువ్వు కూడా అంతగా ప్రేమించాలి. నువ్వు కూడా దేవుడు అనేకమైనటువంటి వారి కొరకు ప్రాణాలను త్యాగం చేసి పరలోక రాజ్యాన్ని సిద్ధపరచాలి. కానీ నువ్వు కూడా ఈ లోకంలో అనేకమైనటువంటి సమస్తాన్ని నువ్వు వదిలిపెట్టుకొని సంఘము కొరకు నువ్వు ఎప్పుడైతే ప్రయాసపడతావో సంఘాలు దేవుని రాకడలో ఎత్తబడే గుంపులో ఉంటాయి. అప్పుడు నువ్వు వాటన్నిటికీ లెక్కప్ప చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. బల నమ్మకమైనటువంటి దాసుడా, దాసురాలా అనిపించుకునే విధముగా నీ జీవితము ఉంటుంది. నేటి దినము వరకు ఇంకా సంఘాలను ఏ విధముగా కట్టాలో, వారిని ఇంకా అధిక విశ్వాసంలోకి, నిత్యత్వంలోకి నువ్వు తీసుకువెళ్ళలేని పరిస్థితిలో ఉన్నావేమో. ఈ సమయమందు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ యొక్క ప్రార్థనను ఆలకించి నువ్వు ఏ విధముగా సరి చేయబడాలో దేవుడు నీతో మాట్లాడతాడు. కనుక ఈ సమయమందు నీ హృదయాన్ని దేవునికి అప్పగించు. స్తోత్రము. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. నిజముగా నీ సన్నిధిని ప్రభువ పరమగీతముల గ్రంథములో ఉంటున్నది. అయా, నువ్వు సంఘాన్ని ఎంతగా ప్రేమించావో ప్రభువ, ఈ లోకంలో ఆ విధముగా మీరు తయారు చేయండి నా సంఘాన్ని అని ప్రభువ మీరు ఏర్పాటు చేసినప్పటికీ కూడా నీ బిడ్డలు ఎంతోమంది అవిశ్వాసుల వలె అయా పేరు ప్రఖ్యాతల కొరకు డబ్బులు సంపాదించిన పనిలోనే ఉన్నారు, కానీ సంఘాలను కట్టే పనిలో అయా లేకుండా పోతూ ఉంటున్నారు. దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కొంతమంది ఉంటున్నారు నమ్మకంగా యథార్థముగా నీ సన్నిధిలో జీవిస్తున్న వారు కూడా ఉంటున్నారు. వారందరినీ మీరు అయా అంత్య దినాల్లో మీరు ఆశీర్వదించి బలమైనటువంటి అన్య జనాంగాలను కూడా వారి యొద్దకు నేను పంపిస్తాను అంటున్నావు దేవా. అట్టి నమ్మకమును విశ్వాసమును అనేకులలో ఉంచి దేవా నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord అందరికీ.